రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలంలోని రాచర్ల గూడారం గ్రామంలో బుధవారం రుణమాఫీ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి గ్రామస్తులు, రైతులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దొమ్మాటి నర్సయ్య మాట్లాడుతూ రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తున్న రేవంత్ రెడ్డి పట్ల రైతులకు ఎన్నలేని ప్రేమ కుదిరిందని అన్నారు. రైతులకు ఒకేసారి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తూనే రైతు భరోసా కూడా ఇస్తానని చెప్పడం పట్ల రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా పంటలు నష్టపోతే నష్టపరిహారం కూడా బీమా ద్వారా చెల్లిస్తామని చెప్పడంతో రైతులకు మరింత కష్టం తప్పిందని అన్నారు. బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ఈ ప్రచారాన్ని నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తిప్పికొట్టాలని అన్నారు. ప్రభుత్వం ఒకవైపు సంక్షేమ కార్యక్రమాలు, మరొక వైపు శాశ్వత పనులను చేపట్టడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ గౌస్, నాయకులు పందిళ్ల సుధాకర్ గౌడ్, దేవేందర్, బండారి బాలరెడ్డి, నేలపల్లి శ్రీనివాస్, సూడిద రాజేందర్, బానోతు రాజు నాయక్, భాస్కర్, మల్లయ్య, శ్రీనివాస్, నారాయణ, నర్సమ్మ, మధు తదితరులు పాల్గొన్నారు.
చేయడం లేదు, జరుగుతూ ఉన్నది. కరెంటు బిల్లు, విద్యుత్తు, ఉచిత విద్యుత్తు జరుగుతూ ఉన్నది. శిలం తీసుకున్న ఒకటి రెండు ప్రోగ్రాంలు క్రమక్రమంగా నెలకు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు అందరు కూడా ఈ రైతు రుణమాఫీ జన నాయకులు అక్కడక్కడ ఎవరైనా మిగిలిపోయి ఉంటే వాళ్ళు ఏమంటారు, ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. ఇంకా రైతులందరూ కూడా నిన్న భట్టి విక్రమార్క గారు తీర్చడం జరిగింది. ఎక్కడైనా పంట వర్షాలకు కానీ వైపరీత్యమాకు కూడా ఒక వెయ్యి ముప్పై ఏడు వేల కోట్ ముప్పై ఏడు కోట్లు కూడా నిన్న జమ చేయడం జరిగింది. రైతు బీమా కూడా మనసులో కూడా గుర్తుపెట్టుకుంది, రైతులను ఏ విధంగా అయినా పైకి తీసుకురావాలి, వ్యవసాయం అంటే దండగ కాదు, రైతుల దృష్టిలో పడికి తీసుకొచ్చి రైతులను లక్షాధికారులను చిల్లర మల్లర మాటలు ఇంకా ఆ గాడుపు బీఆర్ఎస్ గాడుపు ఏదైతే ఉందో అటువంటి వాదనలు వితండ వాదనలు చేస్తూ ఉన్నారు. కానీ ప్రజలు ఆల్రెడీ ఇప్పుడు విశ్వసించిర్రు ఈ రుణమాఫీతోటి. ఇంకా ముందు ముందు సంక్షేమ కార్యక్రమాలు ఒకవైపు జరుగుతూ ఉంటాయి, గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా మరొక వైపు జరుగుతూ ఉంటాయి. రానున్నటువంటి కాలం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ధ్యేయము ప్రతి ఒక్కరిని పేదవారిని కూడా చేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమం.